హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మన రెసిపీ ఇడ్లీ అనమాట. ఇడ్లీ అందరికీ వచ్చిందే కదా, ఈజీయే కదా, అందులో చెప్పడానికి ఏముంది అనుకుంటున్నారా? మనం దేనికి పనికి రావనుకుంటున్న రేషన్ బియ్యంతో అయితే ఈరోజు తెల్లని మెత్తని ఇడ్లీ ఎలా చేయాలో అయితే నేను చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఎలా వచ్చాయి ఇడ్లీ, చాలా స్మూత్గా అయితే వచ్చాయి. ఇలాగ స్మూత్గా రావాలంటే నేను ఈ వీడియోలో చెప్పినట్టయితే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా స్మూత్గా వస్తాయి. చిన్న చిన్న టిప్స్తోనే మనం ఏ వంటైనా పర్ఫెక్ట్గా చేయొచ్చు కదా. అలానే ఈ ఇడ్లీ కూడా అండి, రేషన్ బియ్యంతో ఎలాంటి రవ్వ యూస్ చేయకుండా అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ కొలతలు అయితే చెప్తున్నాను అనమాట. త్రీ కప్స్ రేషన్ బియ్యానికి వన్ కప్పు అయితే మినపగుండ్లు అయితే తీసేసుకోవాలి. ఫస్ట్ మనం రేషన్ బియ్యంలో ఉన్న నలకలు అలాగే వడ్ల గింజలు అవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ తీసేసి చక్కగా వేరు పక్కకు పడే పడేసేయాలి. పడేసిన తర్వాత ఈ బియ్యాన్ని అయితే ఖచ్చితంగా ఒక ఫైవ్ టైమ్స్ నీట్గా అయితే కడిగేసేయండి. చూసారు కదా ఎంత చెత్త వస్తుందో, చాలా వస్తుందన్నమాట. ఇలాగ అంతా తీసేసి నీట్గా కడిగేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ టైమ్స్ కడిగిన తర్వాత నెక్స్ట్ మినప్పప్పు కూడా ఒక టూ త్రీ టైమ్స్ అది కూడా కడిగేసేయండి. ఎందుకంటే ఈ మధ్య ఏవైనా కల్తీగానే వస్తున్నాయి కదా, అందుకని ఇలాగ నీట్గా కడిగేసి ఆ వాటర్ అంతా పారపోసేసిన తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే డ్రింకింగ్ వాటర్ అయితే వేసేసుకుందాము. నేనైతే ఇంకా బియ్యాన్ని మునిగేలాగైతే వాటర్ అయితే పోసేస్తున్నాను. ఫైవ్ టైమ్స్ కడిగిన తర్వాత మనం తాగే డ్రింకింగ్ వాటర్ ఉంటాయి కదా, అవి అయితే వేసేసుకోవాలి. ఇలాగ వేసుకొని ఇవి వచ్చేసి ఒక ఎయిట్ అవర్స్ అయితే నానపెట్టేసుకోవాలండి. మనం మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ ఎంత టైమో చూసుకొని అయితే మిక్సీ మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను గ్రైండర్లో అయితే వేసేస్తున్నాను. చక్కగా అయితే పప్పు నానిపోయింది చూసారు కదా. అలాగే నానిపోయిన తర్వాత ఫస్ట్ మనం మినపగుండ్లు వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులో ఎక్కువగా వాటర్ అయితే వేయకండి, వేయకుండా ఇదంతా మంచిగా దగ్గరకు వచ్చేలాగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ పిండి మాత్రం చాలా మెత్తగా అయిపోవాలండి. చూస్తున్నారుగా, ఒక చిన్న కప్పు వాటర్ మాత్రం వేసాను, అంతకన్నా ఎక్కువైతే వేయకూడదండి, మంచిగా రావన్నమాట ఇడ్లీ అయితే. చూసారు కదా, అగో అలా పువ్వులాగా ఉండాలన్నమాట. కింద వేస్తే కిందకి వెళ్ళిపోవాలి. అంత చక్కగా అయితే పిండి రుబ్బేసుకోండి. ఇలాగ రుబ్బుకొని అయితే పక్కకైతే పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత సేమ్ దాంట్లోనే ఆ గ్రైండర్లోనే బియ్యం అయితే వేసేసుకుందాము. బియ్యం అయితే కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకోండి, స్మూత్గా అవసరం లేదనమాట. జస్ట్ బరకగా అయితే గ్రైండ్ చేసుకోండి. మనం ఇడ్లీకి ఎలా అయితే నూక నూకగా ఉంటుందో అలాగైతే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ పిండి మనం ఒక టూ డేస్ కంటిన్యూగా ఒక టూ డేస్ ఇడ్లీయే చేస్తే పిల్లలకి బోర్ వచ్చేస్తుంది కదా. ఇదే పిండితో అయితే మనము మంచిగా దోశ కానీ ఊతప్పం అలాంటివి కూడా వేసేసుకోవచ్చు అనమాట.
ఇంకా చక్కగా ఇదే పిండి రెండు విధాలుగా అయితే యూజ్ అవుతుంది. ఇంకా అంతా గ్రైండ్ అయిపోయిందండి, చూపిస్తున్నాను కదా ఇక్కడ. ఇలా బరకగా అయితే గ్రైండ్ అయిపోవాలి. ఇదంతా ముందుగానే గ్రైండ్ చేసేసుకున్న మినప్పప్పు పిండిలోకి అయితే ఈ పిండిని కూడా యాడ్ చేసేసుకొని నీట్గా ఈ రెండు పిండి కలిసిపోయేలాగా అయితే చేయి పెట్టేసి కలిపేయండి. చేయితోనే కలపండి, చక్కగా కలిసిపోతుందన్నమాట. ఇంకా ఇప్పటికిప్పటికి కావాలన్నా ఇడ్లీ వేసేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. లేదు అంటే మార్నింగ్ కూడా వేసుకోవచ్చు అనమాట. నేను మార్నింగ్ కోసం అలానే పిండిని అయితే పక్కకు పెట్టేస్తున్నాను. ఇంకా మూత పెట్టేసి అయితే పక్కకు పెట్టేస్తున్నాను. నేను కొంచెం పిండి అయితే వేరే గిన్నెలోకి అయితే వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ బౌల్లో నుంచి కింద పడిపోతుంది అనమాట పిండి, అందుకనేసి వేరే స్టీల్ గిన్నెలో అయితే వేసేసాను. ఇంకా మార్నింగ్ చూడగానే చూసారు కదా ఎంత చక్కగా పొంగిపోయి ఉండిందో పిండి. ఇలాగ అవ్వాలన్నమాట పిండి. ఇలా అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట, చక్కగా ఉంది కదా. ఇంకా ఇందులో మనకు కావాల్సినంత సాల్ట్ వేసేసుకొని ఇంకా అలాగే ఇడ్లీ ప్లేట్లకైతే ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసేసుకొని ఇంకా ఇడ్లీ వేసేసుకోవడమే అనమాట. ఇక్కడైతే నేను ఇడ్లీ ప్లేట్లకైతే ఆయిలే అప్లై చేసేస్తున్నాను. నేను ఎప్పుడూ చేసేలాగానే ఇంకా కడాయిలోనే వేసేస్తున్నానండి ఇడ్లీ అయితే. ఇంకా ఇడ్లీ ఉడికించడానికి వాటర్ కూడా పెట్టేశాను బాయిలింగ్ కోసము. ఇలాగైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది పిండి, చూస్తున్నారు కదా. వేస్తే ఇలాగ ఉండాలన్నమాట ఇడ్లీ అయితే. చక్కగా స్మూత్గా మంచిగా తెల్లగా అయితే ఇడ్లీ వస్తాయి. ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ అయితే చేసేయండి. ఖచ్చితంగా మంచిగా మనము నైట్ మొత్తం ఉంచామంటే అది చక్కగా పొంగి ఉంటుంది కదా పిండి, పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట ఇడ్లీలు కూడా. ఇలా చూసారు కదా, ఇలా పెట్టేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ఉడికిచ్చేద్దాము మూత పెట్టేసుకొని. చూసేయండి, మూత పెట్టి ఉడికించిన తర్వాత చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయాయో ఇడ్లీ అయితే. మనకి అస్సలు దేనికి యూజ్ అవ్వవు అనుకున్న రేషన్ బియ్యంతో ఇంత చక్కని ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా వస్తున్నాయో ఇడ్లీలు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూసారు కదా, సేమ్ మనము డైలీ ఎలా చేసుకుంటామో అలానే వచ్చాయి కదా ఇడ్లీ, ఇంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇంకా మా పిల్లలకి కూడా వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా చూసారు కదా, దీనికి కాంబినేషన్కి అయితే నేను పల్లీల చట్నీ కూడా చేశాను. ఇంకా ఇద్దరు పిల్లలకైతే వేసి ఇచ్చేస్తున్నాను. చూసారు కదా ఎంత స్మూత్గా ఉన్నాయో, కలర్ కూడా ఎంత తెల్లగా ఉన్నాయో. ఇంకా ఇలా వస్తాయన్నమాట. మనం దేనికి పనికి రావనుకున్న రేషన్ బియ్యము ఇంత మంచి యూజ్ అవుతుందండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలండి.